పోతిన మహేష్కు ఎమ్మెల్సీ పదవి ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయన ఇచ్చారో లేదో ఎవరికి తెలియదు, అఫీషియల్గా అయితే ఎటువంటి ప్రకటన లేదు. కానీ ఆయన చేరారు అంటే దాని అర్థం ఆయనకి ఎలాగా సీట్ ఇవ్వడం అనేది జరగదు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఎమ్మెల్సీ సీటు ఇస్తాను, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్సీ పదవి ఇస్తాను, ఎమ్మెల్సీ చేస్తానని హామీ ఇచ్చారనే ప్రచారం జరుగుతుంది. అయితే దానికి కండిషన్ ఏంటి అంటే ఖచ్చితంగా విజయవాడ వెస్ట్లో వైసీపీ అభ్యర్థి గెలవాలి, మళ్ళీ విజయవాడ వెస్ట్ వైసీపీ ఖాతాలో పడాలి. ఎందుకంటే లాస్ట్ టైం అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గెలిచారు, గెలిచి ఆయన మంత్రి కూడా అయ్యారు. సో ఇప్పుడు ఇక్కడ అభ్యర్థి గెలిస్తే ఆయన మంత్రి అవుతారా లేదనేది సెకండరీ, కానీ ఆ అభ్యర్థిని గెలిపిస్తే పోతిన మహేష్ Janasena పార్టీని వదిలి వచ్చారు కాబట్టి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు కాబట్టి, ఎందుకంటే అక్కడ మైనార్టీకి సంబంధించిన వ్యక్తికి సీట్ ఇచ్చారు కాబట్టి ఆ సీట్ని అయితే మార్చే అవకాశం లేదు. పైగా అక్కడ కూటమి అభ్యర్థిగా సుజనా చౌదరి లాంటి ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉన్నారు కాబట్టి ఆయన్ని ఓడించాలి అంటే ఖచ్చితంగా పోతిన మహేష్ సపోర్ట్ అవసరం. బీసీ సామాజిక ఓట్ బ్యాంక్ కూడా తన వైపు ఉంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే ఆయన పార్టీలో చేర్చుకోవడం, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తాననే హామీ ఇచ్చారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అక్కడ గెలిస్తే విజయవాడ వెస్ట్ సీట్ కనుక గెలిస్తే అది కూడా బీసీ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అంతా కంప్లీట్గా వైసీపీ వైపు పోలరైజ్ అయితే ఆ క్రెడిట్ పోతిన మహేష్ దాన్ని భావిస్తే ఖచ్చితంగా ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారని ప్రచారం జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.